మా నాయనకు ఆరోగ్యం మంచిగా లేదు, ఆయనకి ఎవరు ట్రీట్మెంట్ చక్కగా ఇప్పిత్తలేరు, ఇది చాలా దారుణం, నేను ఖండిస్తున్నా. అరే ఆయనకు క్యాన్సర్ ఉన్నదయ్యా, కనీసం మేము పోయి సొంత కూతుర్ను చూస్తానంటే కూడా మమ్మల్ని ఓనియకుండా మత్వరిస్తున్నారు, ఏదో ఒక సాకులతోని మా నాయనను ఆగం చేస్తున్నారు, పక్కడ బందిగా ఇదేదో కావాలనే కుట్ర అని చెప్పి Mudragada Padmanabham సార్ కూతురు ఉన్నది కదా క్రాంతి మేడం, ఆమె ఒక పోస్టును ఇడిచింది. ఇక ఇప్పుడు ఈ పోస్టు తెలుగు రాష్ట్రాలల్లో సంచలనమై కూర్చున్నది. ఆ టాపిక్ అయి పెద్ద రచ్చకు చర్చకే దారితీస్తున్నది. ఇంతకు మరి పద్మనాభం సార్కు ఏమై ఉంటది, ఏమో కదా చూడాలి కదా, చూద్దాం పాండ్రి.
ఇక వైసీపీ లీడర్ అయినటువంటి Mudragada Padmanabham రెడ్డి సారు ఆరోగ్య పరిస్థితి మీద జరంత ఆందోళన చెందుకుంటా కూతురు క్రాంతి మేడం సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ ఇప్పుడు వైరల్ గా మారింది. మా నాయన క్యాన్సర్ బారిన పడ్డాడు, ఆయన సోదరుడు గిరి సరైన చికిత్సను చేయిత్తలేడని ఆమె ఆవేదన వ్యక్తం చేసుకుంటా వచ్చింది. ఈ ముచ్చట తెలిసిన ఓ మాజీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే నన్ను తండ్రిని గలవనీకే తీసుకుపోయే తండుకు ప్రయత్నం చేస్తున్నారు, కానీ గిరి అయిన మామ మా నాయనను గలవనీకే నాకు అనుమతి ఇవ్వకుండా చేస్తున్నాడు, మా తండ్రి ఆరోగ్యం గురించి ఎటువంటి సమాచారం అత్తలేదని చెప్పి కూతురు క్రాంతి మేడం ఆందోళనని వ్యక్తం చేసుకుంటా వచ్చింది. మా చుట్టాలకు కానీ మా నాయన ముద్రగడ దోస్తులకు కానీ ఎటువంటి సమాచారం ఇత్తలేరని చెప్పి చెప్తున్నది అయ్యా కూతురు క్రాంతి మేడం. ఇంకా క్లియర్గా చెప్పాలంటే గిరి అనేటైనే వాళ్ళ చుట్టాలు అందరు కలిసి మా నాయన ముద్రగడను బంధన చేసి ఒంటరిగా ఉంచుతున్నారు, ఎవరు ముద్రగడను సంప్రదించొద్దని మాట్లాడనీకి అనుమతి కూడా ఇత్తలేరని చెప్పి ఆరోపణలు గట్టిగానే చేసింది. ఇది చాలా దారుణం, ఎంత మాత్రం సహించే విషయం కాదని చెప్పి కూతురు క్రాంతి మేడం క్లియర్ కట్గా చెప్తున్నది. ఇక సరే ఉన్నట్టుండి కూతురు క్రాంతి మేడం ఎందుకయ్యా మాట్లాడింది, మరి నాయనతోటి ఏమన్నా గొల్లెం సప్పుడు ఉన్నదా అని అంటే బరాబరు ఉన్నదని అంటున్నారు. ఎందుకయ్యా అంటే ఎన్నికల టైంలలో ముద్రగడ పద్మనాభం సార్కు వ్యతిరేకంగా క్రాంతి మేడం మాట్లాడుకుంటూ వచ్చింది. అప్పట్లో జనసేనాని Pawan Kalyan సార్ పార్టీలో చేరుతానన్నప్పుడు జనసేనాని పెద్ద Pawan Kalyan సార్ చెప్పిండు, మీ నాయనకు మీకు జోడడం ఉన్న మాట వాస్తవమే, కానీ దాన్ని ఆసరా చేసుకొని మీరేదో ఆవేశంలో నా పార్టీలో చేరుతానంటే నేను చేర్చుకోను, మీ నాయన అనుమతితోనే నేను పార్టీలో చేసుకుంటా, వీలైతే నేను కూడా పద్మనాభం సార్తో కలిసి మాట్లాడతాను కూడా చెప్పుకుంటా వచ్చిండు డిప్యూటీ సీఎం పవనాల్ సారు అప్పటి జనసేన పార్టీ మీటింగ్లా. ఇక అప్పటి సంది ముద్రగడ సారుకు ఆయన కూతురుకు మధ్య సంబంధాలు లేనట్టుగానే తెలుస్తున్నది. అయితే ముద్రగడ సారుకు ఉన్నట్టుండి అనారోగ్యం ఉండుతోని ఆయన గురించి ఎవరు పట్టించుకుంటలేరనే ఆవేదనతోని కూతురు క్రాంతి మేడం ఇట్లా ఎక్స్ వీడియోలో పోస్టు చేసుకుంటా వచ్చింది.